పాలమ్మినా పూలమ్మినా అని చెప్పే మల్లారెడ్డి ఆ పాలమ్మి ఎంత సంపాదించాడో ఎవరికీ తెలియదు. కానీ ఈ మహిళ మాత్రం పాలమ్మి సంవత్సరానికి రెండు కోట్ల రూపాయల వరకు సంపాదిస్తోంది. మీరు చేసే పని పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పనినే మీ వ్యాపారంగా మార్చుకోవచ్చు. అందుకు గుజరాత్లోని బనస్కాంతకు చెందిన మణిబెన్ అనే మహిళ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అరవై ఐదు సంవత్సరాల మణిబెన్ ఈ సంవత్సరం మూడు లక్షల నలభై ఏడు వేల లీటర్ల పాలమ్మి రెండు కోట్లకు పైనే సంపాదించారు. అంటే నెలకు దాదాపు పద్నాలుగు లక్షల వరకు లాభం పొందుతోంది. ఆమె రెండు వేల పదకొండులో పన్నెండు ఆవులతో డైరీ ఫామ్ ప్రారంభించగా ప్రస్తుతం మణిబెన్ ఫామ్ లో రెండు వందల ముప్పై ఆవులు గేదెలున్నాయి. గతేడాది తన ఇంట్లోనే పాల కేంద్రాన్ని స్థాపించారు. మిషన్లతో పాలను తీస్తూ ఆమె రోజుకు పదకొండు వందల లీటర్ల పాలను గ్రామ కోఆపరేటివ్ డైరీకి సరఫరా చేస్తున్నారు. ఈ నవలబెల్కి నలుగురు కుమారులున్నారు. వారు నగరాల్లో చదువుకుంటూ జాబ్ చేస్తున్నారు. కానీ వాళ్ళకంటే ఎక్కువగా తానే సంపాదిస్తున్నా అని గర్వంగా చెప్పుకుంటుంది నవల్ బెన్. ఇలా పాల వ్యాపారం ద్వారా అధికంగా సంపాదిస్తున్న దేశంలోని పది మంది మహిళల్లో ఆమె టాప్లో ఉన్నారు. రెండు వేల పదిలోనే కోటి పది లక్షల రూపాయల పాలను అమ్మిన నవల్ బెల్ రాష్ట్రపతి సాధికారత గుర్తింపులో ఉన్నారు. వ్యవసాయ రంగంలో ఆమె సాధించిన విజయాలకు గాను రెండు గోల్డెన్ అవార్డ్స్తో పాటు ఉత్తమ పశుపాలక అవార్డులను కూడా దక్కించుకున్నారు. పాల వ్యాపారంతో చదువుకుని జాబ్ చేస్తున్న తన కుమారుల కంటే తానే ఎక్కువ సంపాదిస్తున్నానని గర్వంగా చెప్పుకుంటున్న నవల్ బెల్పై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. పాల వ్యాపారం చేస్తున్న నవల్ బెల్కి ఖచ్చితంగా ఒక్క లైక్ కొట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.